2000, 2005 సంవత్సరాలకు సంబంధించిన బ్యాచ్ ఉపాధ్యాయులు విద్యార్థుల అపూర్వ ఆత్మీయ కలయిక బెస్తరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాటి మధుర స్మృతులను మననం చేసుకుంటూ ఆనందమైన సంతోష సాగరంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బెస్తరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మొన్నటి రోజు ఆదివారం నాడు 2000 సంవత్సరం 2005కు సంబంధించిన పూర్వపు ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థులు అపూర్వ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులకు ఘన స్వాగతం పలుకుతూ తరగతి గదిలో తలరాతను మార్చే ఓ గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించు ఆది గురువులారా, రాజు పేద అని భేదం చూపని ఉపాధ్యాయులారా, స్వాగతం సుస్వాగతం అంటూ పూలవర్షం కురిపిస్తూ గురువులకు పాదాభివందనాలు చేస్తూ డప్పు వాయిద్యాలతో బాణాసంచా పేలుస్తూ తమ గురువుల పట్ల ఉన్న భక్తి భావాన్ని అభిమానాన్ని ఘనంగా చాటుకున్న నాటి విద్యార్థిని విద్యార్థులు మిత్రమా కుశలమా అంటూ ఒకరినొకరు నాటి స్నేహబంధాన్ని గుర్తు చేసుకుంటూ తమ గురువులను ఘనంగా సత్కరిస్తూ 2000 సంవత్సరం నుండి 2005 సంవత్సరం వరకు విద్యనభ్యసించిన 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు బెస్తరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆత్మీయ సమ్మేళన సమావేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా బస్టాండ్ ప్రాంతానికి ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు చేరుకొని ఉపాధ్యాయులకు పూలమాలలు వేస్తూ పూలవర్షం కురిపిస్తూ పాదాభివందనాలు అర్పిస్తూ బాణాసంచా పిలుస్తూ డప్పు వాయిద్యాల నడుమ అత్యంత వైభోగంగా ప్రదర్శన నిర్వహిస్తూ పాఠశాల వద్దకు చేరుకొని ముందుగా విఘ్న వినాయకుడికి సరస్వతికి పూజా కార్యక్రమాలు నిర్వహించి సభా ప్రాంగణంపైకి తమ పూర్వపు ఉపాధ్యాయులను కరతాళ ధ్వనులతో సాదరంగా ఆహ్వానిస్తూ ప్రార్థనా గీతం ఆలపించి అనంతరం గతంలో తమతో పాటు విధులు నిర్వర్తించిన ఉపాధ్యాయులు, అక్కడ విద్యనభ్యసించిన విద్యార్థులు, భౌతికంగా దూరమైన వారికి 2 నిమిషాలు మౌనం పాటిస్తూ వారి పవిత్రాత్మలకు భగవంతుడు శాంతి చేకూర్చాలని ఆకాంక్షించారు. అనంతరం అలనాటి విద్యార్థిని విద్యార్థులు ప్రస్తుతం వారు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాలను పరిచయం చేసుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ అపూర్వ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం సందర్భంగా ఉపాధ్యాయులు ప్రసంగిస్తూ విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఉన్న బంధం ఎనలేనిదని, రాజు పేద అన్న భేదం చూపకుండా అందరినీ విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి, తద్వారా సమాజానికి ఉపయోగపడే విధంగా పనిచేస్తూ విద్యార్థుల కంటే ముందుగానే ఉపాధ్యాయులమైన మేము ప్రతినిత్యం సమాజంలో కొత్త కొత్త మార్పులను, సరికొత్త విధానాన్ని అందిపుచ్చుకుంటూ మిమ్మల్ని చైతన్యవంతులుగా తయారు చేయడమే పరమావధిగా భావిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గురు శిష్యుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి కృషి చేసిన బెస్తరపల్లి గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ ఉపాధ్యాయులు కృష్ణమూర్తి గారు, చాంద్ బాషా గారు, అబ్దుల్ ఖాదర్ గారు, నాగరాణి గారు, కిరణ్ కుమార్ చౌదరి గారు, చంద్రశేఖర్ గారు, వెంకటేశల్ గారు, రవి గారు, రాఘవేంద్ర బాబు గారు, భాస్కర్ గారు, ఈ కృష్ణమూర్తి గారు, శ్రీ బొమ్మయ్య గారు మరియు గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన పాఠశాలలు.
అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఎగిరే పక్షిలా పరుగెత్తే లేడిలా సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా ఆట పాటలా కోయిలమ్మ గొంతులా చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా బుడి బుడి నడకలు బుజ్జి బుజ్జి మాటలు బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. కలిమిలేమిలా కష్టాల కడలిలా ఆకలి కడుపును మోసుకొచ్చెను బడికే నేరుగా. అమ్మే కొట్టినా అయ్యో నాన్నే తిట్టినా అందరి పిల్లలు తోడుగా ఉంటే ఆనందించగా. దావుడు మూతల దండాకో పిల్లి వచ్చే ఎలుక భద్రం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఆకలంటూ లేదు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. చినిగిన గుడ్డలా అయ్యో చిప్పిరి జుట్టులా మాసిన బతుకుల మార్చే దిశగా పయనం బడేగా. పేద ధనికుల భేదాలను చీల్చగా అక్షరమే ఆయుధమై సమరం చేయగా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేం పేరు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, బడికి వెళితే చాలు పిల్లల గౌరవించుతారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఊరుమ్మడి పిల్లలా పిలిసింది తల్లిలా, సమానత్వాన్ని చాటి చెప్పెను బడినే మొదటిగా. హృదయం తట్టగా విజయాలను చూపగా, దేశభక్తిని మాతృప్రేమను ఆరాధించగా. జై జవాన్ జై కిసాన్ జై జై భారత్ మాతాకి జై జై. బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, మట్టి బిడ్డలు వాళ్ళు ఈ మట్టికి జోహార్లు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. బాపూజీ శాంతిగా స్వాతంత్ర్యం చూపగా, సుభాష్ చంద్రబోస్ భగత్ సింగుల ఆజాదులు వీరగా, రుద్రమా ఝాన్సీలా వీర పటిమలు చూపగా, మన సంస్కృతిని చాటి చెప్పిన వివేకానందుడిలా. వందే మాతరం మనదే నవతరం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, దేశభక్తి చాటు భారత ప్రతిభను నిలబెట్టు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఇంకొంచెం.